అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంకొక చక్కని వీడియోతో వచ్చామండి. అదే గిరి ప్రదక్షిణ అండి. ఇప్పుడు మన అరుణాచలంలో ఎట్లయితే గిరి ప్రదక్షిణ ఉండిద్దో అండి, అలానే ఒంగోలులో ప్రతి పౌర్ణమికి సాయంత్రం పూట గిరి ప్రదక్షిణ ఉండిద్ది. అలానే శ్రవణ నక్షత్రం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం అయిన శ్రవణ నక్షత్రం రోజు ఉదయం పూట ఉండిద్దండి. ఈరోజు పౌర్ణమి కనుక నిన్న ఏరువాక పౌర్ణమి, ఆ రోజు గిరి ప్రదక్షిణ చేయడానికి వెళ్ళామండి. మేము చాలా సంవత్సరాల నుంచి జరుగుతున్నా కూడా అప్పుడు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల మా అమ్మగారు రాలేకపోయారు. కానీ నిన్న పట్టుబట్టి తీసుకొని వెళ్ళామండి. వాన కూడా పడింది, ముందు ఆగిపోయింది. భగవంతుడే ఆ వానను తప్పించి గిరి ప్రదక్షిణ చేయించారండి. గోశాలలో అండి, బాపూజీ గో సంరక్షణ కేంద్రంలో నుంచి జరిగిద్దండి. అక్కడికి వెళ్ళి ఫస్ట్ గోమహాలక్ష్మికి గోపూజ చేస్తారండి పంతులు గారు. గోశాలలో గోమహాలక్ష్మికి గోపూజ చేసిన తర్వాత అక్కడ ఉభయదాతలు ఉంటారండి. ఆ ఉభయదాతల ద్వారా గోపూజ చేస్తారు. పక్కన ముత్తైదువులందరూ ఉంటారండి. వాళ్ళ చేత కూడా పూజ చేయిస్తారు పంతులు గారు. ముందు గోమహాలక్ష్మి చేత పూజ చేసేసి గోమహాలక్ష్మికి ఆమె ఆశీస్సుల్ని తీసుకొని హారతి మనం తీసుకున్న తర్వాత వాళ్ళు ఉభయదాతలండి. నిన్న పంతులు గారు అక్షింతలు ప్రదక్షిణలు అన్నీ చేసేసి తర్వాత అలంకరణ చేసిన స్వామివారి వాహనం ఉండిద్దండి. దాని మీద కూడా ఉభయదాతల చేత పూజ చేయిస్తారండి. ఆ పూజ చేసేసి అక్కడి నుంచి ఇంకా బయలుదేరతారండి గిరి ప్రదక్షిణ. వెళ్ళే దారి నుంచి బాపూజీ గో బాపూజీ గోసంఘం నుంచి బయలుదేరి మధ్యలో వీరాంజనేయ స్వామి అండి, కోర్టు సెంటర్ వీరాంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడేమో శివాలయం అండి. శివాలయంలో ఆంజనేయ స్వామి, అమ్మవారు కనకదుర్గమ్మవారండి. కనకదుర్గమ్మవారి గుడి దగ్గర ఇట్లా గుళ్ళుంటాయి కదండి, అన్ని గుళ్ళల్లోకి వెళ్ళి టెంకాయి అయ్యి కొట్టించుకొని వెళ్తారు. పంతులు గారేమో రథం దగ్గర ఉంటారండి. ఎందుకంటే దారి పొడుగుట జనాభా ఉంటారు కదండి, వాళ్ళు టెంకాయలు అవి తెస్తే పండ్లు పూలు ఏం సమర్పిస్తే అవి సమ అమ్మవారికి పంతులు గారు సమర్పించి తిరిగి వాళ్ళకి కొంచెం ఇస్తారండి. ఇది గద్దలగుంటలో అండి వేప అంకమ్మ తల్లి అనే ఆమంటండి. చాలా మహిమగల ఆమంట. వేప చెట్టు అండి. అదిగోండి, ఇక్కడికి వెళ్ళి మనం ఏం కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరిద్దంటండి. శక్తిగల తల్లి. అదిగోండి ఆ తల్లి దివ్యమంగళ రూపాన్ని చూద్దామని చూపిస్తున్నానండి. గిరి ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యమో, గిరి ప్రదక్షిణ చూసినా కూడా అంతే పుణ్యం అండి. అందుకే మీకు కూడా ఈ దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నాను. అక్కడి నుంచి ముత్తైదువులందరూ నడుస్తూ గిరి ప్రదక్షిణ చేస్తూ వెళ్తారు కదండి. ఉభయదాతలు ముందు పట్టుకున్న తర్వాత ప్రతి ముత్తైదువుకి అవకాశాన్ని ఇస్తారండి. మా అమ్మగారు పట్టుకున్నది స్వామివారి పాదుకలు అన్నమాట. స్వామివారి పాదుకలు ఒకళ్ళు, తర్వాత శివయ్య శివయ్యతో దీపాలంకరణ చేసింది, దీపారాధన చేసింది ఒకటి. ఇక్కడ ఇంకొక గుడి అండి, అదిగోండి పుట్ట, చెట్టు లోపలే పుట్ట, చాలా బాగున్నాయండి. మేము ఒంగోలులోనే ఉంటాం కానీ మేము ఎప్పుడూ ఇన్ని గుళ్ళు చూడలేదు. ఈ గిరి ప్రదక్షిణతో మా కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయని ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీకు ఈ భాగ్యాన్ని ఇస్తున్నాం. గద్దలగుంటలో వీరాంజనేయ స్వామి ఉన్నారండి, ప్రసన్న ఆంజనేయ స్వామి. ఆ గుడి లోపలే వెంకటేశ్వర స్వామి వారు కూడా ఉంటారు. అదిగోండి గిరి ప్రదక్షిణ, కొండ చుట్టూ ప్రదక్షిణ. ఈయన లక్ష్మీ గణపతి స్వామి అండి. చూసారా ఎంత బాగున్నారు. అక్కడి నుంచి ప్రతి ముత్తైదువ ఆ మూడు పట్టుకోవచ్చండి. అఖండ దీపారాధన, స్వామివారి పాదుకలు, దీపారాధన, శివయ్యతో దీపారాధన చేసి అదిగోండి మా అమ్మగారు పట్టుకొని అదిగోండి నడుస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అదిగోండి చూసారా, అక్కడ పట్టు పక్కన పట్టుకున్నదేమో అఖండ దీపారాధన అనమాట. ఇవన్నీ పట్టుకొని కొంచెం కొంచెం దూరము నడుస్తారండి, ప్రతి ఒక్కళ్ళకి అందిస్తారు.
గోవింద గోవింద Govinda Govinda.
Thank you for watching.